ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానంలో గత జగన్మోహన్ రెడ్డి హయాంలో గత 5 సంవత్సరాల్లో ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రతిష్టని అప్రతిష్ట చేసడం జరిగింది. ఆయన ఒక రకంగా కాదు, కల్తీ నెయ్యి విషయంలో కానివ్వండి, టికెట్లు వ్యాపారం ఆ రోజా కానీ ఆ చైర్మన్లు కానీ టికెట్లు వ్యాపారం కానివ్వండి, కోట్లు కోట్లు కుమ్మరించుకున్నారు. అదే రకంగా తిరుమల తిరుపతి పవిత్రని తీవ్రంగా దెబ్బతీశారు. అది మొత్తం మన బోర్డు మీటింగ్ మన బిఆర్ నాయుడు గారు అధ్యక్షతన వాళ్ళు చేసిన అన్ని అసాంఘిక కార్యక్రమాలని బయటపెట్టడం దగ్గరలో జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, పూర్తి తిరుమలలో ఉండే మొత్తాన్ని అపవిత్రం చేశారు. ఆ పవిత్రతను కాపాడడానికి మన గౌరవ చంద్రబాబు నాయుడు కానివ్వండి, మన నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన పవన్ కల్యాణ్ కానివ్వండి, అన్ని విషయాల్లోనూ తిరుమల తిరుపతి ప్రతిష్టను కాపాడుకోవాలనేసి మన బిఆర్ నాయుడు అధ్యక్షతన చాలా విషయాలు చేస్తున్నారు. అదే రకంగా ప్రసాదాలను కూడా బాగా చేయడం, అన్నదాన కార్యక్రమంలో ఒక్క విషయాన్ని ఒక ఐటెం కూడా ఎక్స్ట్రా పెట్టి ఈ మధ్యకాలంలో వడని పెట్టి ఒక అన్నదాన కార్యక్రమాన్ని కూడా బాగా చేయాలని ప్రయత్నాలు జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇంకా ఏదేది సాధ్యమవుతుందో, ఇంకా అక్కడ ఏదేది సాధ్యమవుతుందో అన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.